చెయ్యాలి. నిరంతరం మనిషి గాయత్రి జపమే కాదు, ఏ జపమైనా గురువు గారు ఇచ్చిన మంత్రజపం చేసేటప్పుడు ఏం చేయాలట? విభూతి ధారణం కార్యం, విభూతి పూసుకో. అదే వైష్ణవ సంప్రదాయంలో ఊర్ధ్వపుండ్రం ధరించు. మొత్తం మీద ఊర్ధ్వపుండ్రం కానీ లేక విభూతి పుండ్రాలు కానీ ధరించకుండా జపం చెయ్యరాదు, అర్చన చెయ్యరాదు. రుద్రాక్షాణాంచ ధారణం, రుద్రాక్షను కూడా ధారణం చెయ్యాలి. ఈ రెండూ ధారణ చెయ్యని వాడు జపసాధకుడు కాడు. జపసాధన జరగాలంటే, వాడు ఉత్తముడు కావాలంటే, అనుకున్న దైవమును హృదయంలో దర్శించాలంటే విభూతి ధారణ, రుద్రాక్ష ధారణ చెయ్యాలి. రుద్రాక్ష ధారణం సాక్షాత్ శివజ్ఞానస్య సాధనం. రుద్రాక్షని ధరించడం అంటే బ్రహ్మజ్ఞానమును పొందడమే. ఇక్కడ శివశబ్దమునకు పరబ్రహ్మం అన్నమాట. రుద్రాక్షని శిఖలో కాని, కంఠంలో కాని, చెవులలో కాని, చేతులకు కాని, నడుమునకు కాని ధరించిన వాడు ఆ క్షణమే తత్వజ్ఞానం పొందుతాడు, సకల మంత్రముల యొక్క అనుష్ఠాన ఫలితం పొందుతాడు. అయితే ఇప్పుడు రుద్రాక్ష